మేడారం ముందస్తు మొక్కులో భాగంగా నేడు ములుగు జిల్లా జాకారం గట్టమ్మ తల్లి వద్ద భక్తుల కోలాహలం. ఈ దృశ్యాలను మెట్రో ఉదయం మీడియా ప్రేక్షకులకు అందిస్తుంది.
ములుగు జిల్లా ములుగు మండలం శ్రీ గట్టమ్మ తల్లి దేవాలయం ప్రాంగణంలో ఉన్నాం. మరి 2026 మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మరి కొన్ని రోజుల్లో ఉండగానే ముందస్తు మొక్కుల్లో భాగంగా భక్తులు మరి ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. మేడారం తొలి అంకంలోనే మొదటి మొక్కు గట్టమ్మ తల్లికి చెల్లించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. మరి వివిధ ప్రాంతాల నుండి మరి భక్తులు గత నెల రోజుల నుండే మరి ముందస్తు మొక్కుల కోసం మేడారం తరలి వెళ్తున్నారు. మేడారం వెళ్ళే ప్రతి భక్తురాలు కానీ ఇక్కడ ఆగి గట్టమ్మ తల్లికి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు మరి ఇతర మొక్కులు చెల్లించి మరి ఆ తల్లి ఆశీస్సులు చేసుకున్న తర్వాతనే మళ్ళీ మేడారం వెళ్ళి అక్కడ మళ్ళీ మొక్కులు చెల్లించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్న ఆచారం. మరి తొలిసారిగా అంటే ఈ మధ్యనే ఈ దేవాలయాన్ని మరి ఎండోమెంట్కు అంటే దేవాదాయ శాఖకు పరిధిలో వచ్చినట్టుగా మాకు కొంత సమాచారం ఉన్నది. అలాగే ఈసారి ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా అంటే ట్రాఫిక్ సమస్య క్లియర్ చేసే ఉద్దేశంగా మరి ఐరన్ బ్రిడ్జి అంటే మన ముందు ఉన్నటువంటి ఒక ఐరన్ ముఖ్యంగా అంటే లక్షలతో వస్తారు కాబట్టి ఇక్కడ మరి ఈసారి ట్రాఫిక్ ను డైవర్ట్ చేసి ఒక ఆర్టీసీ బస్సులను కూడా ఈ గుడికి కొంచెం దూర ప్రాంతంలో నిలిపివేసి అక్కడి నుంచి భక్తులను మరి ఈ ఎస్ఆర్ఎస్పి కాలువ టెంపుల్ పక్కనే ఉన్నటువంటి కాలువ నుంచి మరి ఇక్కడికి భక్తులను ఇక్కడికి తీసుకొచ్చే విధంగా మరి బ్రిడ్జి నిర్మాణం అయితే చేపట్టడం జరిగింది. మొత్తం మీద ఈ ముందస్తు మొక్కుల్లో భాగంగా భక్తులు తరలి రావడం మరి భక్తులకు ఎంతో ఆనందాన్ని ఉత్సాహాన్ని కలిగించిందని చెప్పవచ్చు. మెట్రో ఉదయం కెమెరామెన్ జగదీష్తో సత్యనారాయణ. Thank you. Sir మనం
పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళం, మంచిర్యాల కేంద్ర కమిటీ కేంద్ర జిల్లా నుంచి వచ్చిన వాళ్ళము. ప్రప్రథమంగా ఇక్కడ సమ్మక్క సారలమ్మ వారిని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ గట్టమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని పోతే చాలా పవిత్రమని చెప్పి తెలిసి ఇక్కడికి మేము ఫస్ట్గా వచ్చినాము. మా మిత్ర బృందం అంతా మేమందరం ఈ గట్టమ్మ దర్శనం చేసుకుని తర్వాత మేము ఇప్పుడు మేడారం సమ్మక్క కాడికి పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మా మిత్ర బృందం కూడా వస్తుంది. మేమందరం కలుసుకొని ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత మేము సమ్మక్క కాడికి పోతాం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారు పోరాటం సమయంలో ఇక్కడ గట్టమ్మవారి దగ్గర పోరాటం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి కాకతీయులతోటి పోరాటం చేసినటువంటి వీరవనిత, ఆ వీరవనిత ఇక్కడ గట్టమ్మ వారికి అక్క అని చెప్పి తెలిసింది. ఇక్కడ పూజారులు నాయకపోడు ఆదివాసులు ఇక్కడ పూజారులుగా ఉంటారు. అక్కడ సమ్మక్క దగ్గర కోయ పూజారులు ఉంటారు. ఇదంతా ఆదివాసీ తల్లుల వీరవనితల విజయోత్సవ జాతరలు కాబట్టి ప్రజలు కోకొల్లలుగా వస్తుంటారు. ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మహాజాతర ఆదివాసీ జాతర. ఆదివాసీలు అంటేనే వాళ్ళు అమాయకులు కాదు, ఆది పరాశక్తులు, అసామాన్యులు. వాళ్లకు తిరుగులేనటువంటి వాళ్ళు ఆధారిస్తే అన్నం పెడతారు, వాళ్ళు కోపగిస్తే వాళ్ళు ప్రాణాలు కూడా తీస్తారు. అటువంటి ఆదివాసీ చరిత్ర గల వీరవనితల జాతర వారిని దర్శించుకున్న వారికి చాలా పవిత్రం, పుణ్యం వస్తుందని చెప్పి, తర్వాత వాళ్ళు కోరిన కోరికలు కొంగు బంగారమై ఉంటారని చెప్పి ఆశిస్తూ ప్రజలకు ఈ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర శుభాకాంక్షలు. అలాగే గట్టమ్మ వారి దగ్గర వచ్చినటువంటి వారికి కూడా ఈ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Telangana hire bus association president. ఈరోజు మేము మేడారం పోవడానికి ఈ గట్టమ్మ తల్లి దగ్గర వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేడారం పోయి ఆ అమ్మవారి దర్శనం చేసుకొని మా తల్లిని మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా బాగుండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని మా ఆర్టీసీ అసోసియేషన్ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. బస్సులు కూడా ఫెయిల్యూర్ లేకుండా అన్నీ నడవాలని, ఎలాంటి భక్తులకు ఇబ్బందులు లేకుండా ఆర్టీసీ తరఫున అన్ని ఏర్పాట్లు మేము చేయడం జరిగింది. ఆర్టీసీకి అనుగుణంగా మేము అనుబంధ సంస్థ కాబట్టి మేము వారికి, ప్రజలకు కానీ భక్తులందరికీ ఎల్లవేళలా మేము తోడ్పాటు అందిస్తూ వారి మన్ననలు పొందాలని మనస్ఫూర్తిగా ఆ సమ్మక్క తల్లిని కోరుకుంటున్నాం. Prabhakar, Telangana hire bus association.
This is the first time I'm visiting. Nice.